నగరంలోని కండ్రిగ బోస్ నగర్ జర్నలిస్టు కాలనీలో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన చేశారు. వరద నీరు ఉన్న ప్రాంతాలతో పాటు శానిటేషన్ జరుగుతున్న చిన్న చిన్న రోడ్లపై స్వయంగా ఆయన బైక్ నడుపుకుంటూ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ సిటీలో వరద నీరు దాదాపుగా తగ్గిపోయిందని, రేపటికల్లా మొత్తం ముప్పై రెండు వార్డులు సాధారణ స్థితికి వస్తాయన్నారు. వరద నీటితో ఇళ్లలో చాలా బురద ఉందని, అన్ని వీధుల్లో ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేసి క్లీనింగ్ చేయిస్తున్నామని అన్నారు. వరద ఉన్న ప్రాంతాల్లో ఎన్యూమరేషన్ కొన్ని చోట్ల జరగలేదని బాధితులు చెబుతున్నారని, అలాంటి చోట్ల మరోసారి ఎన్యూమరేషన్ చేయమని అధికారులను ఆదేశించామని మంత్రి తెలిపారు. నగరంలోని కండ్రిగ బోస్ నగర్ జర్నలిస్టు కాలనీలో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన చేశారు. వరద నీరు ఉన్న ప్రాంతాలతో పాటు శానిటేషన్ జరుగుతున్న చిన్న చిన్న రోడ్లపై స్వయంగా ఆయన బైక్ నడుపుకుంటూ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ సిటీలో వరద నీరు దాదాపుగా తగ్గిపోయిందని, రేపటికల్లా మొత్తం ముప్పై రెండు వార్డులు సాధారణ స్థితికి వస్తాయన్నారు. వరద నీటితో ఇళ్లలో చాలా బురద ఉందని, అన్ని వీధుల్లో ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేసి క్లీనింగ్ చేయిస్తున్నామని అన్నారు. వరద ఉన్న ప్రాంతాల్లో ఎన్యూమరేషన్ కొన్ని చోట్ల జరగలేదని బాధితులు చెబుతున్నారని, అలాంటి చోట్ల మరోసారి ఎన్యూమరేషన్ చేయమని అధికారులను ఆదేశించామని మంత్రి తెలిపారు.
మీకు అందరికీ తెలిసిందే, బుడమేరు బ్రీచెస్ పడవటంలో విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్లు, అదేవిధంగా పక్కనే ఉన్న రూరల్ ఏరియాని నీటిలో మునగటం, పది అడుగులు కొన్ని ఇళ్ళు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు, ఆరు అడుగులు అట్లా. అయితే పది రోజుల్లో దాదాపు మెజారిటీ క్లీన్ చేయగలిగాము. కొన్ని లోతట్టు ఏరియాలు అయినటువంటి జర్నలిస్ట్ కాలనీ, దాని పక్కన జర్నలిస్ట్ కాలనీ అనుకున్న విధులు, అదేవిధంగా సాయిబాబా టెంపుల్ ఉండే ఏరియా, ఈ ఏరియాని లో ఇది లోతట్టు ఏరియా. అందువల్ల నీళ్ళు యాక్చువల్గా కొన్ని ఇళ్లలో నిన్నటి వరకు ఉన్నాయి. ఇవాళ కూడా జర్నలిస్ట్ కాలనీ కావచ్చు, దాని పక్కన ఇళ్లలో దాదాపు ఒక డెబ్బై ఐదు అపార్ట్మెంట్ ఏదో ఇళ్లలో ఇంకా నీళ్ళు ఉన్నాయి. ఆ ఆ ఇళ్లలో కూడా నీటి చుక్కలాగా చేయాలని అన్ని విధాల మా మున్సిపల్ కమిషన్లు అధికారులందరూ ప్రయత్నిస్తున్నారు. ఇవాళ సాయంకాలానికి కానీ రేపు మార్నింగ్ కానీ ఆ డెబ్బై ఐదు ఇళ్ళు అపార్ట్మెంట్ ఏదైతే ఉండో వాటిలో కూడా నీళ్లు లేకుండా చేయడానికి చేస్తున్నారు. అట్ the same time ఎక్కడైతే నిన్న వార్ ఫుటింగ్ మీద కొన్ని వీధుల్లో మేము టీవీ ముందే చెప్పాను నిన్న మార్నింగ్ ఏమని, సాయంకాలం కల్లా ఐదు గంటలకల్లా చుక్క నీళ్ళు లేకుండా చేస్తామని. ఆ కాలనీ మొత్తం ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఒక్క చుక్క లేకుండా మా అధికారులు చేశారు. వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. అయితే అక్కడ శానిటేషన్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకో టెన్ పర్సెంట్ ఉంది. రోడ్లు క్లీన్ చేయటం అంటే రోడ్డు అంతా బురద అయిపోయింది, ఇళ్లలో బురద ఒక నాలుగు ఇంచులు మూడు ఇంచులు పేరుకోపోయింది.
అదంతా క్లీన్ చేసేసి ఈవినింగ్ కల్లా రెడీ చేయమన్నాను. నైట్కి ఫాగింగ్ చేయటం అన్నీ చేస్తే కొద్దిగా శానిటరీ. ఇంతవరకు ఎందుకంటే ఇంత పెద్ద వరద వచ్చినా ఇన్ని రోజులున్నా ఇంతవరకు ఎక్కడ దీనివల్ల వచ్చి అంటువ్యాధులు రాకుండా చూసాం. అంటువ్యాధులు రాకుండా అన్ని విధాల అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కొద్దిపాటిది కూడా ఇమీడియట్గా క్లీన్ చేస్తూ ఉండే ఉద్దేశంతో యాక్చువల్గా ఎక్కడెక్కడ గండ్లు కొట్టాలో, ఎక్కడెక్కడ మళ్ళీ కట్టలేయాలో ఆ విధంగా చేస్తూ అధికారులు చేశారు. సాయంకాలానికి ఈ ఏరియా కూడా క్లీన్ చేస్తాం కంప్లీట్గా. ఇంకా నీళ్ళు అనేది ఏదన్నా మిగిలితే ఒక జర్నలిస్ట్ కాలనీలో ఆ ఎడ్జిలో పొలాల్లో దూరంగా ఉండే ఇళ్లలో ఒక పది పదిహేను ఇళ్లలో ఉంటుందేమో నాకు అది అది కూడా లేకుండా చేయమని చెప్పాను. అంటే ఇప్పుడు ఇప్పుడు కంప్లీట్గా తోడాలంటే అయ్యేది కాదు, అది బై గ్రావిటీ పోవాలా కాలువల్లో. అవన్నీ పైపు పంపులు పెట్టినా two two hundred and fifty five hundred H P పెట్టినా కానీ దాదాపు ఒక పదిహేను రోజులు పడుతుంది. దానికంటే కెనాల్స్లో ఎలా పోవాలో ఆ విధంగా యాక్చువల్గా చేస్తున్నాం, అది కూడా పోతుంది. అయితే రేపు ఉదయానికి అయితే విజయవాడ నగరం ఏదైతే ఈ నీళ్ళలో మునిగిపోయిందో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా అయిపోయినట్టు అవుతుంది. Thank you. ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి ఇంటిని ఎన్యూమరేషన్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. కొందరు ఇళ్లలో లేనందువల్ల అంటే వాళ్ళు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు నీళ్ళు వచ్చినాయని. ఎన్యూమరేషన్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు లేరు. అయితే అధికారులకు ఆదేశిస్తున్నాం, కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎవరైతే వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారో వాళ్ళందరినీ కూడా ఎన్యూమరేషన్ చేయమంటాం. ప్రతి ఇంటిని ఎన్యూమరేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫాదరు మా సారీ సన్ డాటర్ ఉన్నారు, సన్కి పెళ్ళి అయిపోయింది, బట్ ఆధార్ కార్డు ఒక్కటే ఉంది. ఆధార్ కార్డు ఆయన సపరేట్ ఫ్యామిలీ, సపరేట్ కుటుంబం, అవి కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడే కమిషనర్ గారు చెప్తున్నాను, అది కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేస్తాం. వాళ్ళకు కూడా ఇవన్నీ ఇచ్చే విధంగా చేస్తాం. వాళ్ళు సపరేట్ ఫ్యామిలీ ఉంటే ఆ డోర్ నెంబర్ ప్రకారం ఒకే డోర్లో మళ్ళా తల్లి కొడుకు ఉంటుంది ఎవరు మళ్ళీ అది అడగదు, అది తప్పది. డిఫరెంట్ డోర్ నెంబర్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇచ్చే విధంగా చేస్తాం.